అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవి వారి జాతిరత్నాలు ధరించండి ప్రధానంగా సినిమా హీరోలు అంటే ప్రజలకు ఆదర్శంగా ఉండేవాళ్ళు మంచిని ప్రజలకు బోధించేవాళ్ళు వాళ్ళని ఆదర్శంగా సమాజం తీసుకుంటుంది హైటెక్ సిటీ ఎదురుగా గురుకుల్ భూములలో ఎన్ కన్వెన్షన్ అనే ఫంక్షనాలు ఏదైతే ఉందో అక్కడున్న చెరువులో సగానికి అడ్డంగా గోడగట్టి కొన్ని ఎకరాలు ఆక్రమించుకొని ఫంక్షణాలు నిర్వహిస్తున్నారు పదే పదే ప్రభుత్వం దృష్టికి వచ్చింది టీవీ ఛానళ్ళల్లో పేపర్లల్లో చూపించను అక్కినే నాగార్జున గారు కూడా దాని మీద స్పందించారు ఈనాటి వరకు ఆక్రమణలు తొలగించలేదు ఎందుకు అక్కినే నాగార్జున గారు ఆక్రమించుకున్న చెరువుల ఆక్రమణలు తొలగించలేదు ఎందుకు చర్యలు తీసుకోలేదు ఏ శక్తులు అడ్డం పడుతున్నాయి ఎప్పటిలోగా చర్యలు తీసుకుంటారో మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పాల్సిందిగా ప్రధానంగా సినిమా హీరోలు అంటే ప్రజలకు ఆదర్శంగా ఉండేవాళ్ళు మంచిని ప్రజలకు వాళ్ళు వాళ్ళని ఆదర్శంగా సమాజం తీసుకుంటుంది హైటెక్ సిటీ ఎదురుగా గురుకుల్ భూములలో ఎన్ కన్వెన్షన్ అనే ఫంక్షనాలు ఏదైతే ఉందో అక్కడున్న చెరువులో సగానికి అడ్డంగా గోడ కట్టి కొన్ని ఎకరాలు ఆక్రమించుకొని ఫంక్షణాలు నిర్వహిస్తున్నారు పదే పదే ప్రభుత్వం దృష్టికి వచ్చింది టీవీ ఛానల్ల పేపర్లల్లో చూపించారు అక్కినే నాగార్జున గారు కూడా దాని మీద స్పందించారు ఈనాటి వరకు ఆ ఆక్రమణలు తొలగించలేదు ఎందుకు అక్కినే నాగార్జున గారు ఆక్రమించుకున్న చెరువుల ఆక్రమణలు తొలగించలేదు ఎందుకు చర్యలు తీసుకోలేదు ఏ శక్తులు అడ్డం పడుతున్నాయి ఎప్పటిలోగా చర్యలు తీసుకుంటారో మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పాల్సిందిగా